అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఏందంటే రేపు పొద్దుగాల సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. సర్పంచ్ ఎలక్షన్లో మంచి వారినే గెలిపించుకోవాలి. మన ఊర్లో అభివృద్ధి జరిగేది ఎవరితోటి అవుతుంది, మనకు ఎవరు మనకు సపోర్ట్ ఇస్తారు ఏందన్నట్టు మీరు చేయండి. అన్ని గ్రామాల ప్రజల్లో మంచి మంచి వారినే ఎంచుకోవాలి. డబ్బుకు పైసకైతే అమ్ముడు పోకుర్రి, మంచి వ్యక్తిని ఎంచుకోవాలి. మనకు మన ఊరి డెవలప్మెంట్ కోసం అన్ని విషయాలు మీరు బాగు మాకు చేయాలని కోరుతున్నా. అందరినీ పేరు పేరు నమస్కారం చేస్తున్నా. మంచి మంచి మన ఊరు డెవలప్మెంటే, మన పిల్లల భవిష్యత్తు గురించి, మన పిల్లల మంచి లైఫ్ గురించి మనమేనా పోయి సర్పంచ్ని అడిగితే మా సర్పంచ్ మన ఊళ్ళో ఉంటాడు. ఎమ్మెల్యే ఎంపీ అయితే ఎవరు ఎవరు మనకు రారు, మన ఢిల్లీలో అక్కడ ఉంటారు. ఏంటంటే మనం చెప్పేది ఒకటే, మన ఊరిని డెవలప్ కావాలంటే మన ఊరి సర్పంచ్ని మంచిని గెలిపించుకోవాలని కోరుతున్నా. మీ అందరి ప్రజలకు కోరుతున్నా. మీ jadiBhaskar YouTube channel follow కండి.